మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితంతో యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ఇవాళ బైబిల్ గ్రంథము నుండి మన వాక్యము కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయము 14వ వచనము. మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండుకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చదవబడిన లేఖన భాగంలోని సత్యాన్ని మనం గ్రహించినట్లయితే, అవిశ్వాసులతో జోడుగా ఉండుకుడి, నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విశ్వాసులమైన మనకి కొన్ని సూచనలు మనకిస్తున్నాడు. ఏమంటున్నాడు? అవిశ్వాసులతో జోడిగా ఉండుకుడి, నీతిపరులకి అనీతిపరులతో సవాసమేమిటి, వెలుగులో ఉన్నవారు చీకటితో వారి పొత్తు పెట్టుకొనకుడి అని కొన్ని విషయాలు మనకి లేఖన భాగాలుగా మనకు తెలియపరుస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, విశ్వాసులమైన మనము ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మి విశ్వసించి రక్షణ మార్గంలోకి వచ్చిన మనమందరం కూడా అవిశ్వాసులతో జోడిగా ఉండకూడదు, అవిశ్వాసులతో స్నేహం చేయకూడదు అని లేఖనాలు మనకి పొందుపరుస్తున్నాయి. అయితే మీరు అనొచ్చు, సర్వలోకమునికి సృష్టికర్త అయిన నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుడి అంటున్నాడు కదా, అందరినీ ప్రేమించాలి కదా అని అనుకోవచ్చు. కానీ అందరినీ ప్రేమించాలి, కానీ వారితో సవాసము చేయకూడదు. వారితో వందనాలు చెప్పొచ్చు, హల్లెలూయలు చెప్పొచ్చు, స్తోత్రాలు చెప్పొచ్చు, కానీ వారితో సవాసం చేయకూడదు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసులమైన మనము అవిశ్వాసుతో జోడి కుదుర్చుకున్నట్లయితే వాడు సాతాను సంబంధించిన మనిషి, మనము ప్రభు అయిన క్రీస్తుకు సంబంధించిన మనుషులం. పరిశుద్ధులమైన మనము వారితో మనం సమాసం చేసినట్లయితే అపవిత్రులైపోతాం. అలాగే నీతిగా ఉన్న మనము, నిజాయితీగా దేవుని పట్ల విశ్వాసంతో ఉన్న మనము అనీతిమంతుడితో మనం సమాసం చేసినట్లయితే మనం కూడా అనీతిమంతులం అయిపోతాం. అలాగే వెలుగు సంబంధులమైన మనము చీకటి సంబంధులైన అపవాదితో మనం సాంగత్యము సవాసం చేసినట్లయితే మనం కూడా చీకటి పాలవుతాము. ప్రియ దేవుని బిడ్డలారా, మన కోసం తన రక్తముతోటి సాతాను సంబంధమైన మనల్ని, పాపులమైన, దుర్మార్గులమైన, దుష్టులమైన మనల్ని వెలుగు సంబంధులుగాను, విశ్వాసులుగాను, అలాగే నీతిమంతులుగా మార్చిన, తన రక్తముతో మనల్ని నీతిమంతులు మార్చిన మనము వారితో సాంగత్యము చేయకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము నీతిమంతులుగా బ్రతకటానికి ఈ లోకములో మనల్ని నియమించుకొనున్నాడు. కాబట్టి మనము ప్రభువైన యేసు క్రీస్తునందు మనము విశ్వాసంగా బ్రతకాలి, గురి కలిగి జీవించాలి. వారికి బోధించవచ్చు, వారితో మాట్లాడవచ్చు, కానీ ఎంతవరకు మనం వారితో సవాసం చేయాలో, ఎంతవరకు ఈ లోకంలో భూలోకంలో వాళ్ళతో మనం కలిసి ఉండాలో అంతవరకే ఉండాలి. కానీ వారితో మనం హెచ్చుగా మనము సమాసం చేయకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము గురి కలిగి జీవిస్తున్నాం. ఆ గురిని తప్పించటానికి అపవాది అనేక రకములుగా గర్జించు సింహం వలె ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఆ గురిని, దేవుని దగ్గర ఉన్న గురిని తప్పించి ఆయన రాజ్యంలో చేర్చుకోవడానికి, సాతాను రాజ్యంలో చేర్చుకోవటానికి ఎన్నో కుయుక్తులు పంచుతాడు. ధనాన్ని ఆశ చూపుతాడు, స్త్రీని ఆశ చూపుతాడు, భూములను ఆశ చూపుతాడు, బంగారాన్ని ఆశ చూపుతాడు, మనుషుల్ని ఆశ చూపుతాడు, పదవుల్ని ఆశ చూపుతాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, అలాంటి వారితో మనము చాలా దూరంగా ఉండాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కొన్ని విషయాలు, కొన్ని సూచనలు మనకి బైబిల్ గ్రంథం నుంచి మనకు తెలియచెప్తున్నాడు. చూడండి, కీర్తన గ్రంథంలో కీర్తనాకారుడు మొదటి గ్రంథంలోనే మనకు కొన్ని సూచనలు చెప్పాడు దీని గురించి. దుష్టులు ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గాన నిలవక. దుష్టులు ఆలోచన, వారు ఆలోచనలన్నీ కూడా ఎవరిని విశ్వాసిని కూలుద్దాము, ఎవరిని నాశనం చేద్దాము, ఎవరిని భ్రష్టు పట్టిద్దాము అనే దుష్టులు ఆలోచన ఉంటుంది. అలాగే పాపుల మార్గాన నడవకూడదు. వారందరూ అటు పోయి సంపాదించుకుందాము, ఇటు పోయి సంపాదించుకుందాము, అలా వాడి దగ్గర ఎక్కువ డబ్బులు వస్తాయి, ఇక్కడికి పోయి మనము వారితో సాంగత్యం ఉంటే ఎక్కువగా లాభం వస్తుంది అని పాపులు ఆలోచిస్తుంటారు. అలాంటి వారితో మనం నడవకూడదు. అపహాసులు కూర్చుండ చోట కూర్చొనకూడదు. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, పొద్దు పొద్దున్నే టీలు తాగుతూ, సిగరెట్లు తాగుతూ, బల్లాల మీద కూర్చొని రకరకాలుగా అపహాస్యం చేసుకుంటారు, నవ్వుకుంటారు, వాడిని గురించి హేళన చేసుకుంటారు, ఈ అమ్మాయిని గురించి ప్రవర్తన తప్పుగా చెప్పుకుంటుంటారు, రకరకాలుగా అపహాసలు చేసుకుంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు. వారితో మనం సాంగత్యంగా ఉండకూడదు, వారి దగ్గర కూర్చోకూడదట. మరి ఏం చెయ్యాలా మనం అంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్దయుండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. కనుక వాక్యాన్ని మనం వినాలి, వాక్యానుసారం పాటిస్తాలి, వాక్యానుసారంగా మనం నడుచుకోవాలి. అదే అలాంటి వారు నీటి కాలువల యొద్ద నాటబడిన ఆకు వాడని చెట్టు వలె ఫలిస్తారట. దివారాత్రములు ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవాడు ఆకు వాడక దివారాత్రులు పచ్చగా ఉండి ఫలించు వారిలాగుంటామంట. చూడ ఎంత ధన్యతో! ప్రభువు దగ్గర ఉంటే ఫలించే వారిలాగుంటాం. ప్రభువు రెక్కలలో ఉంటే మనం ఫలించే వారిలాగుంటాం. అలానే కాకుండా మన బిడ్డలని, మన కుటుంబాన్ని కూడా ఫలభరితమైన జీవితాల్లో నడుపుతాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, అవిశ్వాసులతో మనము స్నేహం చేయకూడదు. అలాగే వెలుగు సంబంధులమైన మనము చీకటిలో ఉన్న వారితో సమాసం చేయకూడదు. నీతిమంతులమైన మనము అనీతిమంతులతో మనం తిరగకూడదు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయన. గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారులను చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను దయచే నాయన. ఇదిగో నాయన, నా తండ్రి, నీ లేఖనాలు నా తండ్రి, వెలుగు సంబంధులమైన మనము చీకటి వారితో స్నేహం చేయకూడదని, అవిశ్వాసులతో విశ్వాసులమైన మనము స్నేహం చేయకూడదని, నీతిమంతులమైన మనము అనీతిమంతులతో స్నేహం చేయకూడదని నీ లేఖనాలు మాకు తెలియపరుస్తున్నాయి తండ్రి. ఇదిగో నాయన, దివారాత్రులు నా తండ్రి నీ ధర్మశాస్త్రాన్ని మేము పాటిస్తూ ఆకువాడని చెట్టు వలె ఫలించుటకు కృపను దయచే నా తండ్రి. ఇదిగో నాయన, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు నీ కృప కాపుదల మెండుగా భద్రపరచు నా తండ్రి. ఇదిగో నాయన, నీ వాక్యాన్ని చూస్తున్న ప్రతి బిడ్డ హృదయంలో నీరు కట్టి ఫలింపజేసి వారి కుటుంబాలు, వారి పిల్లలు ఫలభరితమయ్యే కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిది, ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.